చంద్రబాబు మళ్లీ సీఎం అయితే తిరుమల ఏడుకొండలకు కాలినడకన వచ్చి మొక్కు తీర్చుకుంటానని అప్పట్లో సినీ నిర్మాత బండ్ల గణేష్ మొక్కుకున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన ఇటీవల ప్రారంభించిన సంకల్ప యాత్ర ఈరోజు మైదుకూరు ప్రాంతానికి చేరుకుంది. మైదుకూరు టీడీపీ నాయకులు బండి రెడ్డయ్య బండ్ల గణేష్ను శాలువా పూలమాలలతో ఘనంగా సత్కరించారు. దేవుడి మొక్కు తీర్చుకోవడం కోసం పాదయాత్ర మొదలుపెట్టానని ఆయన తెలిపారు. కాగా నేటితో ఆయన మూడు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్రను పూర్తి చేశారు.
రండి అన్న, రండి అన్న, ఒక్కొక్క దిగండి అన్న. మళ్ళీ ఎండ వస్తే నడవాలంటే కష్టం కాదు. అయిపోయిందన్న. నేను దేవుడికి మొక్కున్నాను. ఆ మొక్కు తెచ్చుకోవడానికి ఈరోజు సాయంత్రానికి మూడు వందల యాభై కిలోమీటర్లు అయిపోతాయి పాదయాత్ర. ఆ ఏడుకొండల వాడి స్వామి దయతో సండేకో మండేకో స్వామివారి దగ్గరికి చేరిపోతాను. దారి పొడుగునా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ప్రోత్సాహం, వాళ్ళ మమకారం, వాళ్ళ సహకారం వర్ణాతీతం. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇంత పెద్ద ఎత్తున ఇంత అద్భుతంగా నన్ను ఆశీర్వదిస్తారని నిజంగా నేను అనుకోలేదు. ఇది స్వామివారి దయ. తెలుగు ప్రజలపై ఆ ఏడుకొండల వాడి స్వామి ఆశీస్సులు ఉండి అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.